ఓకే, ESG ఆధారిత పెట్టుబడులు భవిష్యత్ మార్కెట్ను ఎలా మలుస్తాయి అనుకోవచ్చు అంటారు? Environment, social governance.
అంటే వచ్చే రూల్స్ అండ్ రెగ్యులేషన్ బట్టి, గవర్నమెంట్ పాలసీలు బట్టి అది ఏం చేస్తుంది, ఎట్లా పిఎల్ఐ స్కీమ్ తీసుకొచ్చారు. పిఎల్ఐ స్కీమ్ కింద ఎన్ని కంపెనీలు బాగా వచ్చినాయి, అట్లానే పాలసీలు ఎలా చేస్తున్నారు, అవి ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనేది మెయిన్. కాబట్టి డెఫినెట్ గా లాంగ్ టర్మ్ కి అన్ని సెక్టార్లు కూడా బాగా లాస్ట్ 6 వీక్స్ పడి లాస్ట్ బట్ 1 వీక్ పెరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ వీక్ కూడా కొంచెం ఇదా అంటే లాస్ట్ సిరీస్ మైనస్ లో ఉంది. ఈ first week of September series positive కనపడుతుంది, న్యూస్ పాజిటివ్ కనపడుతుంది, కొంచెం స్ట్రాంగ్ ఏ అనిపిస్తుంది. సో ఈ సిరీస్ కూడా పాజిటివ్ ఉండొచ్చు. సెక్టార్స్ కూడా అన్ని కూడా మార్కెట్ పెరుగుతుంది కాబట్టి కొంచెం పెరిగే ఛాన్స్లే ఉంటాయి. సో ఎక్కువ ఏదైతే బీటింగ్ డౌన్ స్టాక్స్ ఉంటాయో, బీటింగ్ డౌన్ ఇండెక్స్ IT కానీ ఇట్లాంటివి అలా పడినప్పుడు అది లాంగ్ టర్మ్ అని పెట్టుకొని హోల్డ్ చేస్తే బాగానే ఉంటుందండి.
ఓకే, NFOS అంటే న్యూ ఫండ్ ఆఫర్స్ నిజంగానే కొత్త ఇన్వెస్టర్లకు లాభదాయకమా లేకపోతే మార్కెటింగ్ స్ట్రాటజీ మాత్రమే అనుకోవచ్చా?
మార్కెటింగ్ స్ట్రాటజీ అని కాదు, ఇప్పుడు ఏదైనా లాంగ్ టర్మ్ ఉండాలి, పేషెన్స్ ఉండాలి. ఎన్ఎఫ్ఓస్ అంటే ఇప్పుడు మనం EquityMarket లో 10 రూపాయలకి ఇచ్చిన స్క్రిప్ట్స్ ఏం లేవు కదా. ఒకప్పుడు ఐపీఓలు 10 రూపాయలకి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎన్ఎఫ్ఓలు 10 రూపీస్కి వస్తున్నాయి, 10 రూపీస్. కానీ లాంగ్ టర్మ్ మినిమం 5 ఏళ్ళు ఉండాలి. ఏ ఫండ్ లో అయినా మినిమం 5 ఏళ్ళు ఉన్న తర్వాత నుంచే మీకు ఇది వస్తుంది. అదే long term 10 years 15 years పెట్టుకుంటే మంచి రిటర్న్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎన్ఎఫ్ఓ ఎందుకంటే షార్ట్ టర్మ్ పెట్టుకొని మీరు ఇమీడియట్ గా లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ అక్టోబర్ లో కొంటే ఇప్పుడు చూస్తే జీరో రిటర్న్స్ మైనస్ లో ఉంటుంది. 10 రూపాయలు కూడా 8 రూపాయలు 7 రూపాయలు కూడా వచ్చే ఛాన్సులు ఉంటాయి మార్కెట్ ఇది అవుతున్నప్పుడు. అదే మీరు లాంగ్ టర్మ్ పెట్టుకుని ఒక సైకిల్ డౌన్ సైడ్ సైకిల్ అయిపోయింది, అప్ సైడ్ సైకిల్ మళ్ళీ ups and downs every 5 years 8 years కి అప్స్ అండ్ డౌన్స్ అవుతుంది కాబట్టి downs are not permanent, ups are always permanent. కాబట్టి మళ్ళీ ఆల్ టైమ్ హై క్రాస్ అవుతున్నప్పుడు వరల్డ్ మొత్తం US markets all time high cross అవుతూనే ఉంది, మనమే ఇబ్బంది పడుతున్నాం. అది all time high last year all time high cross అవడానికి నానా యాతన పడుతున్నాం. దేనివల్ల అంటే ట్రంప్ ట్రెమర్స్ వల్లే. సో అదే మెయిన్. అది కొంచెం డిస్కౌంట్ అయిపోయిందా అంటే కొంచెం డిస్కౌంట్ 50% డిస్కౌంట్ అయిపోతుంది. ఇప్పుడు ఆయన కూడా అంటున్నాడు కదా, ఒక రకంగా చూస్తే ట్రంప్ నిన్న అన్నదేంటి, సోషల్ మీడియాలో ఆయన పోస్ట్ చేస్తుంటారు కదా, ఆయన ఏమంటున్నాడు, నేను ఇండియాలో ఛార్జెస్ ఎక్కువ అందుకనే మేము ఇది చేసాము అన్నట్టు అన్హ్యాపీనెస్ ఎక్స్ప్రెస్ చేశాడు ఆయన. ఓ రకంగా ట్రంప్ కరెక్టే, ఎందుకంటే ఆయన ఉండబట్టే కదా జిఎస్టీ రేట్లు తగ్గించింది. ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ చేస్తే మనకి ట్యాక్స్ కొంచెం తగ్గే ఛాన్సులు ఉంటాయి కదా, ఇంకా తగ్గే ఛాన్స్ ఉంటుంది కదా. లేకపోతే ప్రతి దాని మీద ట్యాక్సే కదా, విపరీతంగా జిఎస్టీ ట్యాక్సే, ఎట్లా పాప్కార్న్ గన్ మీద ట్యాక్సే కదా. సో అట్లా జిఎస్టీ మీద అంత పిండి ముక్కు పిండి వసూలు చేయాలన్నా, middle and lower class middle అంత ఇబ్బంది పెట్టాలన్నా? ఇప్పుడు పెట్రోల్ క్రూడ్ ఆయిల్ తగ్గుతున్నప్పుడు తగ్గిరు, పెరుగుతున్నప్పుడేమో పెంచుతారు ఏమంటే. ఇప్పుడు సపోజ్ 30 రూపీస్ 35 రూపీస్ డాలర్స్ లో తక్కువ తీసుకున్నారు, బాగానే ఉంది. ఇండియాకి తీసుకున్నారు, ఎక్కువ చేశారు, నెక్స్ట్ 5 ఇయర్స్కి ఎంత కావాలో బాగానే ఉంది. బట్ ఆ బెనిఫిట్స్ అనేవి లోవర్ లెవెల్స్ కూడా రావాలి కదా, ప్రతి సామాన్యుడికి కూడా అందాలి కదా, అందినప్పుడే కదా రొటేషన్ అయ్యేది. మీరేమో 4 స్టెప్లు ముందేసి 2 జిఎస్టీనేమో 28% చేసి ఇప్పుడు తగ్గిస్తాము 18% అంటే మళ్ళీ గుడ్లో మెల్లి అనుకోవాలనా? అసలు ట్యాక్స్ లేని కంట్రీస్ విపరీతంగా ఉన్నాయి కదా, వేరే కంట్రీస్ ట్యాక్స్లు ఎక్కువ ఉన్న కంట్రీస్ కూడా ఉన్నాయి. వాళ్ళు ఎందుకు ఏం చేస్తున్నారంటే ఏజ్ వచ్చినప్పుడు వాళ్ళకి మెడికల్ కానీ ఇవన్నీ ఫ్రీగా ఉంటాయి. ఇప్పుడు మరి మీరు ట్యాక్స్ ఇంత కలెక్ట్ చేస్తున్నారు, ఏమి ఇస్తున్నారు మరి? ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఏమి ఇస్తున్నారు? ఏం సపోర్ట్ లేదు కదా. వాళ్ళకి మంత్లీ ఇన్కమ్, మంత్లీ ఒక కొంత అమౌంట్ ఇస్తారు, సపోర్ట్ ఇస్తారు, మెడికల్ సపోర్ట్ చేస్తారు, అన్ని రకాలుగా ఉంటాయి ట్యాక్స్ కట్టేసి. అందుకనే వరల్డ్ మొత్తం హెచ్ఎన్ఐ క్లయింట్స్ ఇండియా నుంచి బయటికి వెళ్తున్నారు. దుబాయ్ కానీ అబుదాబి కానీ ఇట్లాంటి కంట్రీస్కి వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో అవకాశం ఉంటే సిటిజన్షిప్ వచ్చేటట్టు, ఎందుకంటే లంసమ్ అమౌంట్ పెట్టినప్పుడు వాళ్ళు సిటిజన్షిప్ కూడా ఇస్తున్నారు కదా కొన్ని కంట్రీస్, హెచ్ఎన్ఐ అమౌంట్ అలా బయటికి పోతారు. సో అలా ఎందుకు పోగొట్టని ఇవాళ ఇక్కడ మనీ ఉండాలి కదా, అవి కూడా ఇక్కడే ఉంటే మార్కెట్ ఇంకా పెరుగుద్ది, మార్కెట్ పెరిగే ఛాన్స్లే ఉంటాయి కదా. సో డెఫినెట్ గా Sensex 2 lakhs next 8 years తీసుకుంటే 15% వేసుకుంటే 8 years కూడా పట్టదు. ఈ కన్సిస్టెంట్ గా 14% నిఫ్టీ ఇచ్చిన 5 years లోనే మనకి 2 lakhs వచ్చే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మన ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ ఉంటది? సో హ్యాపీగా మన గ్లోబల్ నెగిటివ్స్ ఉన్న ఇన్స్టెంట్ గా మనకి ఇది షార్ట్ కిందకు వచ్చిన లాంగ్ టర్మ్ లో బాగానే ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇండియాలోనే ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎవరికైనా ఎక్కువ రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో main కొన్ని కొన్ని ఏమున్నాయో అది తిరగాలి.
Okay
ఎఫ్ఐఎస్ యూటర్న్ తీసుకుంటే మంచిది, అప్పటి నుంచి మార్కెట్ బాగుంటుంది. సో మిగతా అన్ని పాజిటివ్ ఉన్నాయి మనకి, జిఎస్టీ కానీ ఇన్ఫ్లేషన్ కానీ టోటల్ ఏది చూసినా అన్ని పారామీటర్స్ అనుకున్న దానికంటే, ఆర్బీఐ అనుకున్న దానికంటే ఇన్ఫ్లేషన్ తక్కువలోనే ఉంది. సో interest రేట్లు తగ్గుతాయి రేపు.
okay
Next coming RBI meeting October లో ఉంది. అక్టోబర్ లో మనకి ఇంట్రెస్ట్ రేట్ డ్యామ్స్ తగ్గుతాయి. తగ్గినప్పుడు IT companies పెరిగే ఛాన్స్లే ఉంటాయి.
okay right, thank you అండి ప్రభు గారు, మంచి వివరణ విశ్లేషణ అందించినందుకు thank you so much అండి.